టీడీపీ, Janasena, భారతీయ జనతా పార్టీ సంయుక్తంగా మేనిఫెస్టో విడుదల చేయబోతున్నాయా పదిహేడవ తేదీన చిలకలూరుపేటలో? ఖచ్చితంగా అవుననే సమాధానమే వినిపిస్తోంది. ఇప్పటికే టీడీపీ సూపర్ సిక్స్ పేరుతో వైసీపీ నవరత్నాలకు పోటీగా కొన్ని పథకాలను అయితే ప్రకటించింది. అదే సమయంలో Janasena తో కలిసి ఇటీవల నిర్వహించిన డిక్లరేషన్, బీసీ డిక్లరేషన్లో నాలుగు వేల రూపాయల పింఛన్ ఇస్తానని చెప్పి కూడా Chandrababu నాయుడు గారు ప్రకటించేశారు. ప్రస్తుతానికి ఇవి వాగ్దానాలు మాత్రమే, కానీ ఇంకా మేనిఫెస్టోను రూపొందించాలి. అప్పుడు వీటిలో మార్పులు జరగడం ఖాయమని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే జాతీయ పార్టీగా ఉన్న భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకున్నప్పుడు ఆ పార్టీ సహజంగానే మేనిఫెస్టోలో తమకు కూడా క్రెడిట్ రావాలని కోరుకుంటుంది. కాబట్టి దీంతో మేనిఫెస్టోపై బీజేపీ ముద్రపడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ కొన్ని చిక్కులు అయితే ఉన్నాయి. కొన్ని కొన్ని హామీల విషయంలో బీజేపీ ఇంకా రిస్ట్రిక్షన్ అయితే పాటిస్తుంది. ఉదాహరణకు సూపర్ సిక్స్ పథకాలు తీసుకుంటే కనుక మహిళలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత ఆర్టీసీ సేవలు అందిస్తామని చెప్పి చేసిన ప్రకటన ఏదైతే ఉందో, ఒక రాష్ట్రం మొత్తం ఉచిత సేవలు నిరంతరాయంగా అందించేందుకు తాము వ్యతిరేకమని చెప్పి ఛత్తీస్గఢ్ ఎన్నికల సమయంలోనే ప్రధాని మోడీ స్వయంగా చెప్పారు. కాబట్టి ఏపీలో Chandrababu ప్రకటించిన ఈ హామీపై బీజేపీ ఎలా రియాక్ట్ అవుతుంది అనేది చూడాలి. అలాగే కేంద్రమే ఏడాదికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తుంది. ఇప్పటివరకు జరిగిన ఎన్నికలు ఏవైతే ఉన్నాయో రాజస్థాన్, మధ్యప్రదేశ్లో బీజేపీ కీలక హామీ కూడా అదే. ఇది కూడా ఉజ్వల పథకం కింద అమలు చేస్తున్నారు. సో దీనిని Chandrababu ఓన్ చేసుకుని తాను నాలుగు సిలిండర్లు ఇస్తామని చెప్పి చెప్పేశారు. కాబట్టి దీనిపై బీజేపీ మార్పులు కోరుకునే అవకాశం ఉంటుంది. ఇక కష్టపడే వయసును అరవై ఏళ్ళుగా నిర్ణయించిన నేపథ్యంలో బీసీ డిక్లరేషన్లో యాభై ఏళ్ళకే పింఛన్ ఇస్తామని చెప్పి Chandrababu ప్రకటించేశారు. దీనిపై కూడా బీజేపీ వేరుగా చూసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఇవ్వబోయే మేనిఫెస్టో సంయుక్తంగా ఉంటే దేశవ్యాప్తంగా కూడా మోడీకి ఇబ్బంది అవుతుంది. సో మిత్రపక్షాల మధ్య మేనిఫెస్టో ఇప్పుడు ఎలాంటి మార్పులకు దారితీస్తుంది, లేదు దీన్ని ఏకగ్రీవంగా ఆమోదించుకుంటారా ముగ్గురు, ఆమోదించేది ఉమ్మడి మేనిఫెస్టో అంటారా అంటే మరి రేపొద్దున్న బీజేపీ మిగిలిన రాష్ట్రాల్లో చిక్కులు ఎదుర్కోవాల్సి వస్తుందా చూడాలి.